Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. రష్యాపై జీ సెవెన్ దేశాల ఆంక్షలు భారత్పై తీవ్ర ప్రభావం. రష్యా చమురు కొనేవారిపై జీ సెవెన్ దేశాల ఆంక్షలు భారత్పై తీవ్ర ప్రభావం, ట్రంప్ వ్యూహం ఫలిస్తుందా అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా Madhava Ambati యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవాలి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఇంకా మన వీడియోస్ని లైక్ చేయండి. తాను రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తానని ప్రగల్భాలు పలికిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పటి వరకు పాక్షికంగా కాల్పుల విరమణ కూడా చేయలేకపోయారు. దీంతో యుద్ధాన్ని ఆపుతానంటూ కొత్త దారులు వెతుకుతున్నారు. రష్యాపై ఒత్తిడి తెచ్చేందుకు ఆ దేశంపై వాణిజ్య సంబంధాలు పెట్టుకోవద్దని ఇతర దేశాలను ఆదేశిస్తున్నారు. అందులో భాగంగా రష్యా నుంచి చమురు కొంటున్న కొంటున్నందుకు భారత్పై కూడా ఇరవై శాతం అదనంగా సుంకాలు విధించారు. ధనిక దేశాల కూటమి జీ సెవెన్ కూడా అలాగే చేయాలన్న చేయాలన్నారు. అయితే ట్రంప్ చెప్పిన చెప్పినట్లే జీ సెవెన్ దేశాలు చేస్తున్నట్లు కనిపిస్తుంది. రష్యాపై ఒత్తిడి తెచ్చేందుకు ఆ దేశం నుంచి చమురు కొనుగోలు చేస్తున్న వారిపై జీ సెవెన్ కూటమి దేశాలు సంయుక్తంగా కఠిన చర్యలు తీసుకుంటున్నాయని ప్రకటించాయి. జీ సెవెన్ కూటమి దేశాల ఆర్థిక మంత్రులు బుధవారం వర్చువల్గా సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఉక్రెయిన్ యుద్ధం గురించి చాలా కూడా చర్చించారు. కలిసికట్టుగా రష్యాపై ఒత్తిడి తేవాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగానే ఆ దేశాన్ని ఆర్థికంగా కుంగదీసేలా రష్యా ఎగుమతులు, దిగుమతులపై నిషేధం విధించేందుకు కూటమి దేశాలు అంగీకరించాయని తెలిపారు. ఉక్రెయిన్పై దండయాత్ర తర్వాత రష్యా చమురు కొనుగోలును పెంచుతున్న దేశాలనే తాము లక్ష్యంగా చేసుకుంటామని వెల్లడించారు. హైడ్రోకార్బన్ దిగుమతులతో సహా రష్యా నుంచి తమ దేశాలు చేసుకుంటున్న దిగుమతులను దశలవారీగా తగ్గించే లక్ష్యంతో నిర్దిష్ట చర్యలు తీసుకుంటామన్నారు. రష్యా చేస్తున్న యుద్ధానికి ఆర్థిక సహాయం చేసే దేశాలపై వాణిజ్య చర్యలు, ఇతర ఆంక్షలను తీవ్రంగా పరిశీలిస్తున్నామని మంత్రులు చెప్పారు. సమావేశం తర్వాత ఉమ్మడి ప్రకటన వెలువడింది. ట్రంప్ వ్యూహం ఫలిస్తుందా? రష్యా నుంచి చమురు కొంటున్న దేశాలపై ఒత్తిడి తీసుకురావాలని ఇటీవల జీ సెవెన్ దేశాలు అమెరికాను కోరింది. భారత్పై తాము చేస్తున్న అదనపు సుంకాలను ఉదాహరణగా చూపించింది. అయితే భారత్ కన్నా చైనా ఎక్కువ ఆయిల్ కొనుగోలు చేసినా బీజింగ్పై అదనపు సుంకాలు విధించకుండా ట్రంప్ ద్వంద్వ వైఖరిని ప్రదర్శిస్తున్నారు. జీ సెవెన్ దేశాలు తీసుకున్న ఈ నిర్ణయంతో రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న భారత్, చైనాపై ప్రభావం పడనుంది. అయితే ఈ మీటింగ్లో భారత్, చైనా పేర్లు కూడా ఎక్కడా ప్రస్తావించలేదు. కానీ ట్రంప్ వ్యూహాలు ఫలిస్తున్నట్లు కనిపిస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. భారత్పై తీవ్ర ప్రభావం అది ఎంతవరకు ఉంటుంది? ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత భారత్ రష్యా నుంచి భారీగా చమురు కొనుగోలు దిగుమతులు చేసుకుంటుంది. మొత్తం ఆయిల్ ఇంపోర్ట్లో ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం రష్యా నుంచే వస్తుంది. తాజాగా జీ సెవెన్ దేశాలు తీసుకున్న నిర్ణయం భారత్పై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ప్రస్తుతం డిస్కౌంట్ ధరకు చమురు కొనుగోలు చేస్తున్న భారత్ జీ సెవెన్ దేశాలు ఆంక్షలు విధిస్తే ఆయిల్ మరింత ప్రీమియం అవుతుంది. మిగతా మార్కెట్ల నుంచి కొల కొనాలన్నా ఇప్పటికంటే ధర అధికం అవుతుంది. అయితే ఎనర్జీ సెక్యూరిటీ భారత్కు అత్యవసరం. ఆ మాటకు వస్తే ఈ విషయంలో అమెరికా మాట కూడా వినడం లేదు. దీంతో రష్యా నుంచి ఆయిల్ కొంటూనే జీ సెవెన్ దేశాలతో సున్నితంగా వ్యవహరిస్తూ ఇరు ఇరు మార్గాలను భారత్ దౌత్యంతో బ్యాలెన్స్ చేసే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇది విషయం. Please like, share, subscribe Madhava Ambati YouTube channel. Thank you very much.